అబ్బా, ఎండలకి పని చేయలేక అల్లాడిపోతున్నా అసలుకి. ఏమి ఎండలో ఏమో, చెమటలు పోతున్నాయి.
వంటంతా చేసి వస్తే నీకు వడియాలు వేయడానికే చెమట పట్టిందా అమ్మాయి?
మరి ఎండాకాలం నించోవద్దా కిచెన్లో?
ఉహుం.
ఆగండి, ఏం తింటున్నారు?
ఆ,
సమానంగా పంచండి ఇద్దరికి. మీరు ఒకటి కట్ చేసుకోండి, ఒకటి తీసుకున్నారు ఆల్రెడీ. సమానంగా పంచండి ఇప్పుడు.
పంచాలా?
ఒకటి ఎక్స్ట్రా వేయండి నాకు. ఇప్పుడు ఒకటి తిన్నారు కదా మీరు.
ఒకటి నీకు ఎక్స్ట్రా కావాలా?
అంతే. ఇప్పుడు పంచండి.
ఒకటి నీకు, ఒకటి నాకు. ఒకటి నీకు, ఒకటి నాకు. ఒకటి నీకు, ఒకటి నాకు. ఒకటి నీకు, ఒకటి నాకు. ఒకటి నీకు, ఒకటి నాకు.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
ఒకటి నీకు, ఒకటి నాకు.
ఇది నేను చూడలే.
అత్తయ్య,
ఒకటి నీకు.
మీకు లెక్కలు ఎవరు చెప్పారు?
పంచ
ఏంది ఇలా పంచుతున్నారు? పంచడం వచ్చా అసలుకి?
మా మాస్టర్ పైన ఉన్నాడు కానీ చెప్పేది విను. నువ్వు ఒకటి సమానంగా పంచమన్నావు, నీ ప్లేట్లో పెట్టకుండా నా ప్లేట్లో పెట్టుకోవట్లేదు, ఓకేనా?
అవును, అది కూడా కరెక్టే.
మరి అది చూస్తూ ఉండు.
నాకు అర్థం కాలేదు సార్.
ఒకటి నాకు, ఒకటి నీకు, ఒకటి నాకు. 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 ఒకటి నీకు, ఒకటి నాకు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఒకటి నీకు, ఒకటి నాకు. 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 ఒకటి నాకు వద్దులేనుది. నువ్వు పెద్ద ప్లేట్ తీసుకున్నావు, నువ్వు లెక్క ఏమన్నావు, నేను లెక్కేసా. వెళ్ళు.
ఇదేంది అత్తయ్య ఇలా ఏం పంచడం అత్తయ్య?
మా స్కూల్లో ఇంతే పంచుతారు.
ఎవరన్నా పొరపాటున మా అత్తయ్య దగ్గరికి పంచండి అని మాత్రం జన్మలో తీసుకురాకండి. ఏ మిగలదు, చెప్పకూడదప్ప, ఉట్టి చెప్పే.
వాడి వల్ల నా జీవితం ఇలా నాశనం అయిపోయింది.
ఈ ఒకటి కూడా జారి పడిచ్చిందంట.
నువ్వు లెక్క అడిగావు, నేను లెక్క ప్రకారంగా పంచా. ఇక ఏం మాట్లాడకూడదు. నీ ప్లేట్ పెద్ద ప్లేట్ నీకే ఉంది, నీ ఒకటి నీకే ఉంది, అన్నీ నీకేసాను, అయిపోయింది పో.
సరేలే, లాస్ట్లో చిన్న చేంజ్, ప్లేట్ మార్చుకుందాం.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
పెద్ద ప్లేట్ మీరు పెద్ద కదా, పెద్ద ప్లేట్ తీసుకుని నాకు చిన్న ప్లేట్ చాలు అత్తయ్య. మీరు పెద్ద ప్లేట్ తీసుకోండి, పెద్ద ప్లేట్ మీకే, తినండి.
మా అమ్మ ఎంత మోసం చేస్తావా అమ్మాయి? ఎక్కువ తింటే లావు అయిపోయి ముఖం పాడైపోద్ది అమ్మాయి, నూనె వస్తుంది అంటే. నువ్వు నాలాగా అవ్వాలనుకుంటున్నావా?
ఏ నేను అవ్వాలనుకోవట్లేదు అత్తయ్య.
మరి అయితే తినబాకు, నాలాగా అయిపోతావు. నేను కూడా అట్ట తినే లావయ్యా.
అవునా? అయితే వద్దు, మీరే తినేయండి మొత్తం, మీరే తినండి.
మొహం పాడైపోయింది. భలే పిల్లవే.
ఈ ఒక్కటి కూడా వద్దు నాకు, తినండి.
అట్ట తినబాకు, ఏ పడితే అవి తినబాకు.
తినేసేయండి, మీరే తినండి.
పో, శుభ్రంగా హాయిగా ఉండు పో.
సరే.
పనంతా చేసుకో, సన్నగా అవుతావు పో.
అవునా? ఓకే, వెళ్తున్నా.
పో.